అలాగే ట్రై చేయడు సజ్జల రామకృష్ణారెడ్డి మామూలు యాక్టింగ్ చేయాల బా ఎప్పుడు ప్రశ్న ముందుకు వచ్చి మాట్లాడినా అమాయక చక్రవర్తిలా మాట్లాడతాడు ఇవాళ ఏం జరిగింది ఇవాళ హైకోర్టులో ఒక పిటిషన్ వేసుకున్నాడు ముందస్తు బెయిల్ కోసం దేని గురించి అంటే టీడీపీ కార్యాలయం దాడి అందులో మనవడు పాత్ర కూడా ఉందని చెప్పేసి అని తేలింది విచారంలో ఇప్పటివరకు ఎవరినైతే అరెస్ట్ చేశారో వాళ్ళని విచారించినప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర కూడా ఉందని తేలడంతో మా నూనె నూట ఇరవై ఆ ముద్దావిగా చేర్చారు ఎఫ్ఐఆర్లో దెబ్బకి పరిగెట్టేశాడైతే హైకోర్టుకి నాకు ముందస్తు బెయిల్ కావాలి ఏ క్షణమైనా నన్ను ఎత్తేస్తారని చెప్పేసి ఆల్రెడీ ఇదే కేసులో నందగాం సురేష్ని అరెస్ట్ చేశారు నెక్స్ట్ జోగి రమేష్ లైన్లో ఉన్నాళ్లే ఇవాళ రేపు ఇవాళ రేపు అన్నట్టుగానే ఉన్నాడు దేవినేని అవినాష్ లేల అప్పరెడ్డి వీళ్ళు కూడా ఉన్నారు అందులో వాళ్ళతో పాటు సజ్జల రామకృష్ణ రెడ్డి కూడా పాత్ర కూడా ఆ రోజు ఏం చెప్పారా మీరు మా కార్యకర్తలు బీపీలు వచ్చినాయి అందుకని చెప్పేసి నేను దాడి చేశారని చెప్పారు మీ కార్యకర్తలకు బీపీలు రాలా మీరు రెచ్చగొట్టారు మీ జగన్ జగన్మోహన్ రెడ్డి దాడిపల్లి కొంపలో కూర్చొని సజల రామకృష్ణారెడ్డికి ఆదేశాలు ఎత్తే సజల రామకృష్ణారెడ్డి నందిగామ సురేష్కి అలాగే లేలప్పరెడ్డి దేవినేని అవినాష్ జోగి రమేష్ వీళ్ళకి ఆదేశాలు ఇచ్చాడు వీళ్ళతో పాటు వీళ్ళ అనుచరులు ఇవాళ బలైపోయింది ఎవరండి పైన వాళ్ళు బాగానే ఉన్నారు జోగ్రాఫేసి బాగానే ఉన్నాడు ఇంకా అరెస్ట్ చేయలేదు ఇవాళ రేపు అన్నట్టుగా ఉందో బయట తిరుగుతున్నాడు లేళ్ళబ్ెడ్డి బాగానే ఉన్నాడు దేనైనా అవ్వనేసి బాగానే ఉన్నాడు సరే ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చు ఆ తర్వాత సంగతి అది ఆల్రెడీ నందిగం సూర్యస్ లోపలే ఉన్నాడు కానీ కింద స్థాయి వ్యక్తులు అంటే వీళ్ళ కార్యకర్తలు కానీ వీళ్ళ అనుచరులు కానీ ఇప్పటికే చాలామంది రిమాండ్లో జైలుకెళ్ళారు కదండి వీళ్ళ ఆనందం కోసం అంటే వీళ్ళ కక్ష కోసం బీపీలు వచ్చి పేరు చెప్పేసి ఎవరు నాశనం చేశారు సామాన్య కార్యకర్తలు నాశనం చేశారు వాళ్ళు లంకేశ్వర రెడ్డి ఇప్పుడు ఏమో కోర్టుకి వెళ్ళి ముందస్తు బెయిల్ నాకు బెయిల్ ఇచ్చేయండి లేదంటే ఏక్షరమైన నన్ను కూడా అరెస్ట్ చేస్తారని చెప్పేసి మళ్ళీ ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ చెప్పే మాటలు ఒకటి చేసే పనులు ఒకటి చెప్పే మాటలకి చేసే పనులకి అక్కడ పంతనుండదు చెప్పేవన్నీ కూడా శుద్ధపోతలో చెప్పుకొస్తారు అమాయక చక్రవర్తులకు ఒక కలదోడు పెట్టేసుకొని నీట్గా అసలు ఏ పాపం ఎరగనట్టుగా మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి తర్వాత అన్ని శాఖలని కంట్రోల్ చేసింది అంటే శకల శాఖ మంత్రి అని చెప్పి ఊరికే రాల పేరు అందుకే వచ్చింది అన్నీ ఈయన నడిపించాడు టీడీపీ ఆఫీస్ పైన దాడి కూడా ఈయన ఆధ్వర్యంలోనే జరిగింది ఎవరో సద్దల రామకృష్ణ రెడ్డి ఆధ్వర్యంలోనే జరిగింది ఎక్కడ అరెస్ట్ చేస్తారని భయంతో మళ్ళీ కోర్టుకు వెళ్ళిపోయామటే నాకు ముందుగా బెయిల్ ఇచ్చారు లేదా నన్ను ఎత్తేస్తారో నన్ను సెక్కేస్తారో నన్ను కానీ అరెస్ట్ చేశారంటే ఖచ్చితంగా నేను జగన్మోహన్ రెడ్డి పేరే చెప్పాలి ఒకటని కాదండి ఇప్పుడు గనుల వెంకటరెడ్డి చెప్పింది విన్నా తర్వాత నా మద్యం వాసుదేవరెడ్డి చెప్పింది విన్నా వీటి వెనకాతలు ఎటు తిరిగినా చుట్టుకునే జగన్మోహన్ రెడ్డి మెడకే వీళ్ళ కేవలం నిమిత్త మాత్రలు మాత్రమే పైనుంచి ఆర్డర్లు వస్తే ఏదో చేయాలి కాబట్టి వీళ్ళు చేయడం వరకే దీని వెనకాతలు ఉన్నది పెద్ద పెద్ద తలకాలే ముఖ్యంగా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి వీటి తిరిగినా ఇద్దరు దగ్గరికి వచ్చి ఆగుద్ది ఇసుక చిన్న స్కామ్ కాదు ఇసుకలో తక్కువ లెక్కతో కొన్ని లక్షల కోట్ల రూపాయలు తినేసాడు అలాగే మద్యం మధ్యలో కూడా గట్టిగా తినేసాడు దోచేయండి అంటే ఏది లేదండి అన్నీ దోచేసాడండి ఇవాళ బలి చేసింది ఎవరిని అధికారులను బలి చేసేసాడు ఇవాళ ఐఏఎస్ అధికారిని ఐపీఎస్ అధికారిని వాళ్ళని బలి చేసేసాడు ఇప్పుడు ఉదాహరణకి కాదంబరి జత కేసు తీసుకోండి ఆ కాంతిరాణా కానీ విశాల్ గుండీ కానీ పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ వీళ్ళ ముగ్గురు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు ఇప్పుడు ముందస్తు బెయిల్ కోసం మాకు బెయిల్ ఇవ్వండి బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి నేను ఎప్పుడు అరెస్ట్ చేస్తారో మాకు భయమేస్తుంది మాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి అధికారం ఇప్పుడు శాశ్వతం కాదండి లేవనుకున్నారంటే నూట యాభై ఒక్క స్థానాలు రాగానే ఇంకా మనకి ఎదురు లేదు ఇంకా మనకు తిరుగులేదు ఇంకా ఒక ముప్పై ఏళ్ళ కాలం పాటు మనమే పరిపాలించేద్దాం ఈ మాటలు ఏం చెప్పేవి కాదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఆయనే స్వయంగా చెప్పాడు ముప్పై ఏళ్ళ కాలం పాటు మనమే అధికారంలో ఉంటాము ఎలాంటి తిరుగులేదు మీరు రెచ్చిపండి అని చెప్పేసి ఆ ఆలోచననే వీళ్ళకి ఈ స్థాయికి తీసుకొచ్చినాయి సరేలే కొద్దిగా కటాకట వచ్చిందే కష్టం ఏమోలే నూట యాభై ఒకటి వచ్చేసినాయి కదా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఓ పదో ఇరవై పోయినా కానీ ఒక వంద పైన వస్తాయి మళ్ళీ మళ్ళీ అధికారంలోకి మనమే వస్తాము ఈ ఆలోచనలోనే ఉన్నారు వాళ్ళంతా కూడా కానీ ఏమైంది సీన్ రివర్స్ అయింది వాళ్ళు దొరికేలేదు అందరూ దొరికేస్తారు కదా ఒకరు కాదు ఇద్దరు కాదు కదా మీరు చేసిన అవినీతి పైన ఆరా తీస్తూ ఉంటే ఎటు చూపించినా ఎటు తిరిగినా చివరికి జగన్మోహన్ రెడ్డి వైపు చూపిస్తున్నా వీళ్ళన్నీ కూడా ఎవడున్నాడు అంటే సజ్జరామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరే కనపడుతున్నారు కింద ఎంతమంది అరెస్ట్ చేసినా ఎంతమందిని విచారించినా ఎంతమంది అధికారులు బలైపోయినా అయిపోయినా పైనించి ఆదేశాలు లేని ఏమీ చేయలేరండి ముఖ్యంగా సజ్జరామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి ఏం జరిగినా వీళ్ళ కనసాగలేదు వీళ్ళ కనుసనాల్లోనే జరిగింది అలాగే వాళ్ళు వచ్చి నేను ఇందాక చూసా వైసీపీ ఆఫీషియల్ పేజీ చూడాలనుకుంటా మద్యం గురించి ఒక ట్వీట్ చదివిని చదివినిపిస్తాను చూడండి ఎక్కడ ఉంటుంది అది ఇదిగో మద్యం పాలసీపై మహిళా లోకం కన్నెర్రా కొత్త మద్యం పాలసీ రద్దు కోసం మహిళలు పెద్ద ఎత్తున నిరసనలు అని చెప్పేస్తాను వీళ్ళు రామ చూడండి వాళ్ళు వీళ్ళ హయాంలో అమ్మని కల్తీ ఏంటి లేదు అన్నీ అమ్మేశారు పచ్చిమంది అమ్మేశారు స్పిరిట్ అమ్మేశారు పచ్చిగా చెప్పాలంటే స్పిరిట్ ప్రజల ప్రాణాలతో చెలగాట వాడేసుకున్నాడు కల్తీ మధ్య అమ్మేసి ఉంటే ఉన్నారలే పోతే పోయర్లే మనకు డబ్బులు అవుతున్నాయి కదా మనకి ఆదాయం అవుతుంది కదా అది కూడా లెక్కపత్రం లేకుండా డిజిటల్ పేమెంట్ లేకుండా ఎవరికి లెక్కలు చెప్పకుండా ఓన్లీ క్యాష్ వంద రూపాయలు ఉన్నదాన్ని వంద రూపాయలు ఎంఆర్పి ఉంటే రెండు వందలకు అమ్మాలా రెండు వందలు ఉంటే నాలుగు వందలకు అమ్మాలా ఐదు వందలు ఉంటే వెయ్యి రూపాయలకి అమ్మాలి ఏడు వందలు ఉంటే పద్దెనిమిది వందలకు అమ్మాలా ఇలాగే అమ్ముకొచ్చారు కదా అన్నీ కూడా ఎంత నొక్కేసారా పైగా నేను మాట్లాడతాడు మధ్యలో అన్ని స్కామే అంటాడు డిస్లరీస్ అన్నీ కూడా కమిషన్లు ఎత్తాయని చెప్పేసి అని మాట్లాడుతున్నాను మరి నీ హయంలో రోజుకు ఒక కంపెనీ తీసుకొచ్చు కదా కొత్తదే రోజుకొక కొత్త కంపెనీ తీసుకొచ్చాడండి నీకు ఎన్ని డిస్లరీ నీకు ఎన్ని ఎంత కమిషన్ ఇచ్చిందంటో దాని గురించి సమాధానం చెప్పడం ఎలాగ చేయాల్సిన అక్రమాలన్నీ చేసేసి చేసిన గాడికి దోచేసుకొని పైగా ఇవాళ కోర్టులకు వెళ్ళి మాకు బెయిల్ ఇవ్వండి మేము సొంతపోసలు మాకేమీ ఏమీ తెలియదు అంటారు సరజరామకృష్ణారెడ్డి బాగా గుర్తుపెట్టుకో తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి కేసులో నిన్ను ఎత్తుతారు అవినాష్ రెడ్డిని ఎత్తు అదే సారీ అవినాష్ రెడ్డి అన్న నేను దేవినేని అవినాష్ని ఇస్తారు లీలాపురెడ్డి జోగి రమేష్ మీ నలుగురిని విచారిస్తే పెద్ద తలక ఎవరున్నారు దాని వెనకలా సూత్రధారి ఎవరో మిమ్మల్ని పంపించింది ఎవరో పగలకోవటం అన్నది ఎవరో అనేది బయటకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడేమో ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు చెప్పినంత ఈజీ కాదు నువ్వు అంటా ఉంటావు కదా రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పేసి అని నీకు మూడుద్ది వీటి వెనకాల ఖచ్చితంగా నీ పాత్ర ఉంది నువ్వే కావాలని చెప్పేసి మీరు మీ నాయకుడిని నువ్వే కావాలని చెప్పేసి మీ నాయకులు మీ కార్యకర్తలు రచ్చగొట్టి తెలుగుదేశం పార్టీ అభిషేక్ దాడికి పంపించామని తేలిందనుకో ముందు నిన్నే మొత్తారు ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి నువ్వు బాగుంటావు కదా రెడబుక్ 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 అని చెప్పేసి అని నీకు మూడుద్ది వీటి వెనకాల ఖచ్చితంగా నీ పాత్ర ఉంది నువ్వే కావాలని చెప్పేసి మీరు నీ నాయకుడిని నువ్వే కావాలని చెప్పేసి అని మీ నాయకులు మీ కార్యకర్తలు రచ్చగొట్టి తెలుగుదేశం పార్టీ అభిసూలు దాడికి పంపించామని తేలిందనుకో ముందు నిన్నే వస్తారు ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి నువ్వు